బైబిల్ మొత్తంలో దేవుడు మనిషికి రెండేసి చాయిస్లు ఇవ్వడం చూస్తాం. పరీక్షించి చూస్తే ఇది ఆదికాండంలోనే మొదలవుతుంది. దేవుడు ఆదాము అవ్వలకు మంచి చెడుల జ్ఞాన వృక్షం ఇచ్చి, దాని ఫలాలు తినొద్దు, మిగతావి తినండి అంటే అవ్వ ఆదాము ఏమి చేశారో మనందరికీ తెలుసు. ఈ విషయానికి చాలాసార్లు వినుంటాం. కాని ఆదికాండము రెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో మంచి చెడుల జ్ఞాన వృక్షంతో పాటు జీవవృక్షం గురించి కూడా వ్రాయబడిందని మీకు తెలుసా? అసలు జీవవృక్షం అనే మాటే ముందు ఉంటుంది. ఈ జీవవృక్షం గురించి ఈనాటి బోధకులు మనకి చెప్పరు. ఎందుకు అనే ప్రశ్న మనసులో వేసుకోండి. అలాగే బైబిల్ ఆఖరు పేజీల్లో, అనగా ప్రకటన గ్రంథము చివరి అధ్యాయాల్లో కూడా రెండు చాయిస్లు ఉంటాయి. అవే బబులోను, యెరుషలేము. ఈ రెండు విషయాల గురించి ఈనాటి బోధకులు మనకి వివరిస్తున్నట్టే ఉంటారు. కానీ వారి పరిచర్య విధానం ప్రకటన గ్రంథపు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది అధ్యాయాల దృష్టిలో పరీక్షించి చూస్తే కేవలం బబులోను విధానమే కనిపిస్తుంది. కాసేపటి క్రితం ఒక ప్రశ్న వేసుకొని మనసులో పెట్టుకోమన్నాను, గుర్తుందా? బైబిల్ రెండు చెట్ల ఎంపిక సాదృశ్యంతో మొదలయ్యి రెండు రకాల క్రైస్తవ్యాలతో ముగుస్తుంది. మొదటిది, మనం ఎక్కువగా వినే మంచి చెడుల జ్ఞాన వృక్షం, అనగా బబులోను, అనగా దేవుని నూతన నిబంధనతో సంబంధం లేని సొంత జ్ఞానము, బాహ్య ప్రాపంచిక జీవనం, మహిమలు, గొప్పలు, ఆర్భాటాలు, మనుష్యుల, ఇహలోకాపు అధికారుల మెప్పుకోలు విధానం. రెండవది జీవవృక్షం, మనం ఎప్పుడూ వినని చెట్టు, అనగా యెరుషలేము, అనగా పూర్తిగా నూతన నిబంధన, ఆత్మజీవితం. పరలోకం భూమి మీద సర్వాధికారాలు కలిగిన దేవుని మీద మాత్రమే ఆధారపడే జీవితం. ఒక్కసారి ఈ విషయాన్ని ఆలోచించే శక్తి మనకి దేవుడు ఇవ్వాలని కోరుకుంటూ, ఆమెన్.